ఇవాళ చెప్పకుండానే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో ఇంటి స్థలం ఇస్తామని చెప్పకుండానే 31 లక్షల మందికి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, నీళ్లు లేని వారికి. సాధారణంగా ప్రతి మనిషికి ఒక బలమైన కోరిక ఉంటుంది, ఆకాంక్ష ఉంటుంది, కాంక్ష ఉంటుంది. చచ్చేలోపు ఒక్కరోజైనా సొంత ఇంట్లో బతికి చచ్చిపోవాలని చెప్పని అటువంటి కల నెరవేర్చిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ చెప్తున్నాడు, మళ్ళీ 24 తర్వాత ఎవరెవరైతే అర్హులు ఉన్నారో అర్హత కలిగినటువంటి ప్రతి నిరుపేదకి కూడా ఇళ్ల స్థలం కొనుగోలు చేసిస్తానని చెప్తున్నాడు. అలాగే 25,000 వరకు, 25,000 వరకు ఎవరైతే ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారో, రోడ్లు ఊడ్చేవాళ్ళ, లేకపోతే అంగన్వాడీ టీచర్లా, లేకపోతే ఆశా వర్కర్లా, లేదా ఇట్లా ప్రభుత్వంలో పనిచేస్తూ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి 25,000 లోపు జీతం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ నవరత్నాల పథకానికి అర్హులుగా చేస్తామని చెప్పని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇది ఆకర్షణీయంగా దొంగ మాటలు లేనటువంటి నిజాయితీతో కూడినటువంటి ఒక నమ్మకాన్ని నిలబెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఈ మేనిఫెస్టో ఖచ్చితంగా ప్రజలు అత్యంత విశ్వసనీయతని మారుపేరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి మాటని జనం నమ్ముతారు. నమ్మకానికి మారుపేరైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ మాటని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతి గృహసారథి, ప్రతి కార్యకర్త దీన్ని ప్రజల్లోకి చేరవేయండి, ప్రజలకు చేరవేయండి. ఆల్రెడీ ఇప్పటికే మాట చెప్తే నిలబడతాడు. మా నమ్మకం జగన్, చెప్పాడంటే చేస్తాడంటే అనేటువంటి మాటలు మనం జగన్.